అరే కళ్ళు దాకా దిమాగ్ ఖరాబ్ అవుతుందిరా నాయన. ఒక్కరోజు కళ్ళు తాగకపోతే ఎట్లా అవుతుందిరా? మరి ఏం కాలి పోస్తుండో ఏమో కానీ మస్తు రోజులే మొన్న తాగుతీమి, నీకు అట్లా అనిపిస్తుంది పండుకొని.
అవునన్న, కళ్ళు ఆక మస్తు రోజులే అవుతుంది.
కానీ కళ్ళు ఇలా తాగకపోతే అయితే బతకలే.
పోదాం పారా అది కళ్ళకి అలా.
నేను పోయి అడుగుదాంపా. ఆడు పోయపోతే ఆయన కంపౌండ్ మొత్తం లేపు పడితే తీయాల, కంపౌండ్ మొత్తం లేపు పడితే తీయాల.
పైసలు అయితే లేవు, పైసలు అయితే లేవు నా కాడ అయితే. ఉద్దరనే పెట్టాను
ఏ ఉద్దర్రా మనం నడవ. మన పేరు అంటే ఏమనుకుంటున్నావు? సాయిబాయ్ అంటే, సాయిబాయ్ అంటే తీసిండారా కళ్ళు కంపౌండ్ అప్పుడే?
తీయొచ్చన్న భయించుకుందా అంత గిరాకు ఉండదు. కానీ ఏం పోసి కలుపుతున్నామో మొత్తం మంది కానీ రోజు కళ్ళు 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 అని మనకి రుద్రం అయిపోతే డబ్బులు లేపు పడేదాం.
మనకు పోయాడంట వీళ్ళ కళ్ళు భయం ఉంటుందా? ఫస్ట్ కళ్ళు కంపౌండ్ మొత్తం లేపి అక్కడ ఇప్పుడు వేస్తా అంట.
గుడిసె కట్టి
పొద్దు పొద్దుగాలు వచ్చిర్రు ఈ తాగుబోతు బాడకాలు. ఇలా గిరాకీ అయినట్టే, షాప్ అమ్ముకోవాల్సిందే, షాప్ అమ్ముకోవాల్సిందే.
ఏ తీసిండు గారు అప్పుడే
చెప్పాలన్న వయసుకన్నా ముందు తీస్తాడు అన్న ఆయన అన్న.
పోయేవాడు రోడ్డు తీసారు కళ్ళు మనకి.
అన్న రెండు తీసారు కళ్ళు అన్న. ఇంకా రాక రాక
పోయి పోయి కళ్ళు పోయి ఏ కలువేరా బైక్, ఏ కలువేరా బైక్.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
లేదు ఏం లేదు, దెంగేరు ఫస్ట్ పాత పైసలు వేయాలి. పాత పైసలు ఇప్పటి వరకు రూపాయి పీకియాలి మీరు. దెంగేరు ఫస్ట్, దెంగే
ఏ ఏమాడు నీ కళ్ళు కంపన ఉంచుతా
ఇస్తాం ఇస్తాం నీ పైసలు తెంగపోతున్నా
ఫస్ట్ పైసలు ఇచ్చి మాట్లాడరే చేతన
లేపే పడేయాలా?
నీ పైసలు తెంగపోతున్నా
అయితే.
నీ పసలంతా నువ్వెంత?
ఊడ్చిపెట్టి పోతున్నా నీ పైసలు
ఈ మరి ఫస్ట్ పైసలు ఇది, పైసలు ఇచ్చి మాట్లాడరి, పైసలు ఇచ్చి మాట్లాడరా
ఏ ఇచ్చే పైసలు ఇచ్చే
ఎంత నీ పైసలు?
భయ్.
ఇచ్చే ఇచ్చి పడే
స్కానర్ విపి
ఆ కొట్టు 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 రెండు వేలు కొట్టు.
ఫోన్పే కూడా. ఏమనుకుంటున్నావా మా గురించి?
దెంగపోతున్నా అవునా?
ఏ కొట్టి మాట్లాడు ఫస్ట్ నువ్వు.
ఏ కొట్టురా కొట్టు
కొట్టు.
స్కానర్
కొట్టు. అమ్మో ఆశమాది అనుకుంటున్నావా సాయి కుమార్ అంటే?
ఏమో నీ ఏమో నీ పైసలు దెంగపోతున్నట్టు
ఆశమాది అనుకుంటున్నావా సాయి కుమార్ అంటే? ఆ
ఫస్ట్ కొట్టి మాట్లాడరా భయ్ నువ్వు ఫస్ట్.
చేస్తున్నా.
ఏమోట్రా రెండు వేలు కాబట్టి దానికి వెయ్యి రూపాయలు మిర్చి పెట్టుకోవటం. అని పైసలు ఎంత ఆడింటారా?
స్కానర్
కళ్ళు కంపనే కొట్ట బీపులు వేస్తే కొట్టు.
కొట్టు.
రెండు వేలు మూడు వేలు కొట్టు. అడ్వాన్స్ కొట్టేసి వెయ్యి రూపాయలు మన.
మూడు వేలు కొట్టు. ఆ, కొట్టు. పోస్తేనే కళ్ళు పోస్తా, లేకపోతే అయ్యా.
కొడుతున్నా.
నువ్వు పైసలు అడుగొద్దిగా, వెయ్యి రూపాయలు అయిపోయినాక
గో మూడు వేలు,
అయ్యో పో పోయి.
అడుగు.
మూడు వేలు వచ్చినాడు.
సరే వచ్చినాను.
వచ్చినా తెచ్చుకో. కలువే రెండు సీసా కలువే
వచ్చినాయి.
కలువై
సరే పోస్తున్నా.
కలువే కలువే
కలువైగా మొత్తం లేపు పడేస్తా.
ఏ పోస్తున్నా ఆగతలేదు పానం.
కలువైగా
కలువే.
ఏ పోస్తున్నా ఆగతలేదు పానం.
మొత్తం లేపు పడేస్తా.
ఆ లేపాడేస్తావు, నీ తరహే కాదు ఇది.
నీ రెండు వేలకు రెండు వేలకు మమ్మల్ని తీస్తావు నువ్వు.
మరి పుణ్యానికి వచ్చిందా మరి కళ్ళు రోజు పైసలు తెగిపోతలేవు.
కొట్టే అది కొట్టే కొట్టే అది కొట్టే.
కొన్ని పైసలు ఇచ్చినా ఇప్పుడు పుణ్యానికి ఇస్తున్నా. లెక్క ఒకటి లెక్క ఒకటి.
అమ్మో రెండు వేలు తెగపోతున్నట్టు చేస్తుండు కళ్ళు కాంపౌండ్.
రెండు సీసాలు కలివే ఇప్పుడు.
పుణ్యాన్ని నాకు ఇస్తాడు, పుణ్యానికి ఇస్తుండ కళ్ళాడ
పుణ్యాకాలు మేము అనలే.
రెండు సీసాలు
పైసలు ఇస్తే కళ్ళు ఇస్తుండు.
నువ్వు పైసలు తీసుకోలే పుణ్యానికి వస్తున్నా.
కలివే పైసలు, రెండు సీసాలు కలివే
పోయి పోయి కళ్ళు పోయి
పోస్తున్నాడు, తెస్తుడు.
కలివే కలివే.
తేమా డబ్బు తేమా.
కూర్చో కూర్చో.
కుసారా కుసారా.
కలివే రెండు కలివే పో పో తేపో.
బార్కాలకు నేనే కళ్ళు తెస్తావు. బార్కాలకు ఇటువంటి కళ్ళు అయితేనే సెట్ అవుతుంది. ఓ ఇటువంటి కళ్ళు అయితేనే తాగి కింద పడిపోవాలి బార్కాలు.
కళ్ళు మరి పుణ్యానికి
ఏ తీసుకోరు తీసుకోరు, తాగి వెళ్ళిపోరు. దెంగేరు ఫస్ట్ నుంచి వెళ్ళి తాగి తొందరగా
పుణ్యానికి ఇచ్చిన ఆడ దెంగాక మేము తాగు తాగినా తాగినావా?
తాగి దెంగేయాలి. ఐదు నిమిషాలు తాగి దెంగేయాలి, ఇల్లు ఉండొద్దు ఎక్కువసేపు.
ఒక ఐదు నిమిషాలు అంటే మేము పుణ్యానికి పుణ్యానికి ఇచ్చినావా?
పో బయట తాగుకోపో, బయట తాగుకోపోరా బాయ్, బయట తాగుపో.
పుణ్యానికి ఇచ్చినావా నువ్వు?
తాగి దెంగేరు తొందరగా, ఎక్కువసేపు ఉండకురి.
దెంగ అంటే పుణ్యానికి వచ్చిన నువ్వేమన్నా?
పుణ్యానికి అంటే పైసలు ఇస్తున్నావు రా బాయ్, పైసలు ఇచ్చినప్పుడు వస్తున్నా.
మరి పైసలు ఇస్తే నువ్వు కొట్టే మరి ఇప్పుడు మేము గిట్టగానే తాగినావా?
తొందర తాగి పోవాలరా బాయ్, తాగి వదలొద్దు, తాగి వెళ్ళిపోవాలి.
ఆతనాన్ని మేము ఆ కళ్ళు ఇళ్ళలో కలుపుకొని వచ్చినావు నువ్వు.
వెళ్ళిలో మంచిగా తాగుదా లేకపోతే దెంగే, నీ పైసలు నీకు కొడతా, నీ పైసలు నీకు ఇస్తారా భయ్, దెంగే ఉడదామంటు నిన్ను.
దెంగ అంటే పుణ్యానికి ఇచ్చినావా నువ్వేమన్నా? పుణ్యానికి ఇచ్చినా ఏ కదా అప్పుడు
సపరేట్ తాగి వెళ్ళిపో దెంగే, ఎక్కువసేపు ఆర్గ్యుమెంట్ చేయకిరా.
మళ్ళీ దెంగ మేము కళ్ళు తాగడానికి వచ్చినప్పుడు గిరాకు వచ్చినప్పుడు గిరాకు మంచిగా చూసుకోవాలి.
మరి తాగు మరి, మరి ఒర్లోతురా బాయ్, నిమ్మలంగా తాగురి.
గిరాకు ఓపెన్ చేసింది మేమే ఫస్ట్.
మేము లొల్లి పెట్టామా మరి?
లొల్లి పెడుతురు కాబట్టినే దెంగే అని చెప్తున్నా.
మనం దానంలో
నిమ్మలంగా తాగురి, తాగి వెళ్ళిపోర్రి. ఒకటి ఆర్గ్యుమెంట్ చేయకుర్రి ఈడ.
తాగు, కళ్ళు కళ్ళని తీసుకొని తాగు.
ఏ తాగి తొందర దెంగేరు మీరు.
తాగనా తాగినా కళ్ళు సామానా?
తాగురు మరి తొందరగా. ఇంతే తాగుతారు, ఇరవై నిమిషాలు గంట సేపు తాగుతారా?
ఫుల్ ఉంది ఇల్లు ఏం కాదు, మంది కలుపుతున్నావు.
పోనీ మీద మీద తాగితే వాంతింగ్ తావా?
ఏ ఎందుకు తాగుతారు కానీ? ఎందుకు వాంతింగ్ అవుతుంది కానీ?
ఇట్లా ఉంది కళ్ళు.
నీ కళ్ళు తాగితే కూడా వాంతింగ్ చేసుకోడా? మీద మీద తాగితే ఊకి రబరపేంద్ర మనకు, ఊకి రబరపేంద్ర మనకు తాగడా గంట మనకి.
ఎవ్వరు చేసుకోరు. ఏ తాగి పోర్రి తొందరగా, బయట నా కస్టమర్ వెయిట్ చేస్తారు. మీ వల్ల వాళ్ళు లోపల రాకుండా అవుతారు. మీరు రోజు ఇట్లే చేస్తారు.
పోపో అంటావు, పుణ్య పుణ్యానికి వస్తాడు కళ్ళు
ఒకరోజు అంటే నేను ఒకరోజు అంటే ఇట్లే చేస్తావు. ఆ రోజు ఏంది నీది లొల్లి?
రోజు పుణ్యానికి వస్తాడు, పదలు ఇచ్చుకుంటలేవా?
పైసలు ఇస్తే ఏం చెప్పుంటావు? తెల్లదాకుంటావా?
కాదు మొత్తం వెళ్ళే మొత్తం
ఏంది ఇల్లు అంటాం?
తెల్లదాకుంటావా? ఏ బయటకు వెళ్ళి
ఏం చేస్తాం?
చెప్పు కొట్టాం మొత్తం.
ఇల్లు అంటాం.
ఏది కొర్రి ఉందా?
ఉంది, ఇల్లు అంటాం.
కొట్టు పైసలు కొట్టు,
ఏ కుదా
ఇల్లు అంటాం ఇప్పుడు అంటాం.
కొట్టు, తొందర తాగి వెళ్ళిపోరు తొందరగా.
ఎందుకు పోతాం
బయట వెయిట్ చేస్తుంటే
ఇల్లు వండుకుంటాం మేము, ఇల్లు వండుకుంటాం.
తాగి తొందరగా వెళ్ళిపోరు.
దిమాగ్ ఖరాబ్ అవుతున్నా కళ్ళేరా.
గార పెట్టుకుని నన్ను అడిగితే నాకు కళ్ళు
ఏ మీరు ఒర్లకు తాగి దెంగేరు ఫస్ట్. మీరు ఒర్లకు ఒకటే.
ఊకే మాట మాటకేంద్రా ఇది, ఊకే మాట మాటకేంద్రా ఇది.
ఏ తాగి వెళ్ళిపోరు మరి, ఎంత కొడుతారు ఒకటే
దెంగ దెంగ అంటే నాకు
అయిపోయిన కళ్ళు దెంగ దెంగ ఎందుకంటావు?
కాదు మరి.
పుణ్యాన్ని పోతున్నావు, కళ్ళు పుణ్యాన్ని పోతున్నావు. దెంగ దెంగ అంటూ ఆర్మెంట్ చేసాం, ఆర్మెంట్ చేసాం.
తాగి వెళ్ళిపోరు ఫస్ట్. మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు. మీరు చెప్తున్నా ఇద్దరిని కొట్టి పంపిస్తా.
ఆయన కొట్టు
దమ్ముడి ఒకటి తాగరా కూర్చోరా కూర్చోరా.
చెప్తున్నా, ఇద్దరిని కొట్టి పంపిస్తా.
గంట కాకపోతే పది గంటలు మొత్తం వినమంటావు.
కొట్టు ఆ చూసుకుందాం, ఆ చూసుకుందాం.
చూసుకోరు మరి. ఇంకా మీరు దెబ్బలు తినబోతారు ఇంచాలి, దెబ్బలు తినబోతారు.
ఆ రైట్, ఆ కొడతామా?
నీ ఇష్టం మరి. మంచిగా తాగి వెళ్ళిపోరు.
ఆ రైట్, చూసుకుందాం
ఫైవ్ five minutes
గంట
చూసుకుందాం.
ఫైవ్ మినిట్స్ తాగి వెళ్ళిపోరు.
ఫైవ్ మినిట్స్ కాదు, గంట రాదు,
ఫైవ్ మినిట్స్ లేదు, రెండు గంటలు అయినా కూర్చున్నాం.
Five
గంట రాదు ఇది.
నువ్వు కూడా మమ్మల్ని అంటాడు చూస్తాడు.
five five minute five minutes నీ ఇష్టం.
గంట గంట గంట. No five minutes, only English night talking, only Telugu. English night talking, only Telugu.
Yes yes yes
ఐదు నిమిషాలల్లో కంపౌండ్ నుంచి
ఐదు నిమిషాలు
you drink
వెళ్ళిపోవాలి తాగి, లేకపోతే దెబ్బలు తిని పోతారు.
ఏ ఒక్క దెబ్బ ఫస్ట్ నువ్వు, ఒక్క దెబ్బ ఫస్ట్ నువ్వు. ఆడ అన్నట్టు నువ్వు చేస్తున్నావు. తాగరా పోదాము,
తీసుకోమా.
తాగ వెళ్ళిపోదాం.
మరి తాగరా? ఏదేం తాగుతారు మీరు?
నువ్వు ఊగా అంగడి పడకు, మేము తాగి వెళ్ళిపోదాం. నువ్వు ఊరుకోరా, మా కోర్రయ్యారు.
మీ వల్ల మా బిజినెస్ దెబ్బతింటుంది.
మీ బిజినెస్ చూడాలని వస్తుందా నీ కళ్ళు?
మీ చేయబట్టుకునే ఎవరు వస్తలేరు.
ఓన్లీ మేము ఫ్రీ
మరి నువ్వు తలుపులు పెట్టుకొని మాత్రం కూడా వస్తాడు.
మీ వల్లనే తలుపులు. మీరు వదులుతుంటే ఆ చిల్లరని అమ్మ వేస్తున్నట్టుంది, వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు, ఏమో ఇల్లు పోదాం, వేరే పక్క కంపౌండ్ లో పోతున్నారు.
సరే మీ తాగి వెళ్ళిపోదాం.
పోదాం
వెళ్ళిపోరు మరి.
పది నిమిషాలు టైం,
పోదాం.
పది పది నిమిషాలు ఎందుకు?
పది నిమిషాలు తాగి వెళ్ళిపోతాం.
ఇప్పటికి అర్ధ గంట అవుతుంది మీరు తాగబట్టి.
ఈ పది నిమిషాలు అడిగినాం, గంట రెండు గంటలు అడిగాం,
గంట గంట అవుతుంది.
లేదు, త్రీ మినిట్స్ తాగి వెళ్ళిపోరు
పది నిమిషాలు వెళ్ళిపోతాం.
అట్లుండదు.
అంతే.
త్రీ మినిట్స్ అంటే మా వల్ల కాదు, మేము వెళ్ళిపోలేము.
మీ వల్ల కావాలంటే మరి ఇంకా సీసాలు గీసాలు అన్ని వాళ్ళు
అయితే ఫలితమై
ఏమన్నా వాళ్ళ పలగొట్టుకో, నీ సీజన్ వాళ్ళు
మీ ఇష్టం మరి.
ఫలితమై మా
మా ఏమన్నా
సీసా వాళ్ళనే సరే నా యాభై నష్టం వస్తారు కానీ
నాకు
పోతాం.
ఇద్దరిని ఇద్దరిని షింపుతాం ఏడు కాడికి, ఇద్దరిని షింపుతాం ఏడు కాడికి.
పది నిమిషాలు.
చింతామై చూసుకుందాం.
చూసుకోరు మరి, మీ ఇష్టం.
ఆ చూసుకుందాం. రైట్ రైట్ కదా అడిగా చూసు
ఆ నువ్వు నీకు ఆల్రెడీ ఎక్కింది కానీ నువ్వు గుమ్మైన కానీ నువ్వు తాగి నడుచుకుంటా పో, వెళ్ళిపో. పోనన్నా మీ వాళ్ళని పిలిపించుకొని పో. నీకు పుల్ల అయింది కానీ గుమ్మ అయింది ఇంకా. అనుకో నీకు నీకు మా నోరే తిరుగుతలేదు.
ఏమంటావు?
కోసుకు బాగా करने का मेरे को पता नहीं, तू बात करने का मेरे को पता नहीं, तुम पियो ठीक है।
ఇక తాగురా నీ ఇది తాగుతారు మీరు, నాకు అర్థం కాదు. గంటలు గంటలు
ఏం కలిపి పాడు చేసినావు ఇల్లు తాగుద్ది అవుతారా ఫస్ట్?
ఎందుకు తాగుద్ది కాదు మీకు?
ఏం తాగు, నువ్వు తాగు ముక్క.
నేను తాగుతానైతే ఎప్పుడు తాగుతాను వల్ల మీకెందుకు పోదును?
అందుకే అలా కలిపినట్టున్నాడు, తాగలేడు.
అన్న కల్తీ కళ్ళు కంపి తాగిపోతుంటే ఆ
అందుకే అర్థమైంది.
వేరే కాదు కోరి మరి నిన్ను ఓడరమ్మంటుండు, ఇల్లు ఓడదాగు అంటుండు.
నీ కళ్ళు కంపని మొత్తం
నీకు నచ్చిన కా నచ్చిన దాంట్లో తాగురి. ఏంది ఆర్గ్యుమెంట్ చేస్తారా మీరు? చెప్పుడు
సరే తీగ రేపు చేయరా కానీ తాగేది.
రాకురు మరి, దెంగేరని చెప్తున్నా నేను.
రా మరి.
రాకురు, ఎవరు రమ్మంటారు రా నిన్ను?
నీ ఒకటే ఉందా ఇడా జంగమా కంపను
ఏమో
పది కంపౌండ్లు ఉన్నాయి, పది కంపౌండ్లకు
పది కాకపోతే వంద పోదు దునియా కొంట మొత్తం
వంద అవుతుంది మొత్తం తిడతాం.
పోను.
కొని పాడేసి ఇట్లా
ఇది తాగినప్పుడు అనుడే అయి కొంత ఈ కొంత అని.
పోయి తాగకుండా అనలేరా మనం?
తాగుముందుకు మీకు అంత సీనే లేదు, మీకు దమ్మే లేదు.
తాగకుండా వచ్చి నీ బిల్లు ఎంత భయ కొట్టలేరా మనం?
కొంచెం
మరి ఏమనుకుంటుంది మన గురించి?
ఏహే మీకు అంత లేదు కానీ మీరు తాగినప్పుడు మాటలే, తాగినప్పుడు ఏం లేదు.
అరే నా ఎకరం పోయినా సరే రా, నీ కంపౌండ్ మొత్తం కొని పాడేసి ఇట్లా కొని పాడేసి ఇట్లా కంపౌండ్ టెంట్ హౌస్ మొత్తం.
నీకు నీకు ఎకరం లేనే లేదు, ఎకరం అంటే నీకున్నది అర్ధ ఎకరం, ఎకరం అంటే ఏం చేయాలి చెప్పి ఇంకా?
నీకు ఎంత ఉంటే ఎందుకు నీకు కొంటరా అదే ఎకరం కావాలా?
నీకు కావాలి కొన్ని
ఏహే మరి నీ నీ కాడ ఎక్కడ, నీ కాడ అసలే కట్టలేవు.
లేకున్నా
నీకు లేకనే ఇప్పుడు మీ అన్న ముట్ట వచ్చి తాగుతుంటివి.
అవును ఓలైతే ఎందుకు తాగుతున్నావు తాగుతున్నావా
నువ్వు నాకు తాగుతున్నావు తాగుతున్నావు
మీ అన్న రేపు మీ అన్న నీకు ఇస్తా అనుకుంటున్నావు, నీకు పెడతా అనుకుంటావా?
ఇయ్యకున్నావా?
నీకు గాయన ఎందుకు? నీ కళ్ళు గిరాకు
నీకు అన్ని ఎందుకు? నీకు అన్ని పైసలు కావాలి.
మీ అన్న రేపు నా నేను చూడడు, దెంగే అంటాడు.
అయితే మరి
ఇయ్య లేదు ఇయ్య
ఆ మా ఇచ్చేవరా పైసలు?
మా ఇష్టం, మేమేమో మేము మా మ్యాటర్ నీకెందుకు?
లేదు. మీరు పోతే మాత్రం దేవునికి మంచి దండం పెట్టుకుంటా.
మా పైసలు మాకు ఇచ్చే.
మీ పైసలు మీకు ఎందుకు ఇస్తా?
మరి ఎందుకు మాట్లాడు, ఎందుకు మాట్లాడు?
మీకు తాగి ఏం మాట్లాడాలో అర్థమైతే లేదు చెప్తున్నా.
కాదు,
దెబ్బలు దెబ్బలు ఆ సీసనే నువ్వు తలకాయ వలగొట్టుకో, తీసుకొని నీ సీసన్ నీకే.
మేము ఎందుకు పోతాం చెప్పు. నువ్వు వలగొడితే ఇక చూసుకుంటా తర్వాత మొత్తం మొత్తం తుకుడ తుకుడ చేసేస్తా.
ఏది నీకు అంత సీనే లేదు.
అబ్బబ్బబ్బా ఈ టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నారా. పోదాం పారా తమ్మి, పారా పోదాం పారా.
ఏ వెళ్ళిపోరి,
నాకు నాకు నా వశం అవుతలేదు ఇక.
ఏ తొందర రా వెళ్ళిపోరి, దెంగేరి మీరు
తాగు నీ కళ్ళు పాడు అలా ఈ కళ్ళు ఎవరు తాగుతురా? కళ్ళు ఎవడని వస్తున్నారా గిరాకీ?
ఎవడు రమ్మంటుండు మిమ్మల్ని, ఎవడు
ఇప్పుడు మేము వస్తున్నాం
పోయి పైకి కంపల ఇంటికి వచ్చినావు.
తాగమంటుండు?
ఆ కళ్ళు ఎవడని తాగితే ఒక్క సీసా తాగ ముందుకే పో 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 అంటుండు.
మంచిగా ఉండే అని తీసుకొచ్చిన.
స్విచ్ ఆఫ్ అయిపోయింది, దాని చేతన్నా అవుతలేదు. నీకన్నా అవుతుందా? నీకు దమ్ముందా దాగేంత ఉందా?
ఒక్క సీసా తాగలేకపోతున్నా నువ్వు వెళ్ళలేవు కలిపినావు.
ఏ ఆడేం తాగుతున్నాడు, నువ్వేం తాగుతలేరు.
ఆ నువ్వు కలిపినావు.
ప్యూర్ కళ్ళు ఎవరైనా తాగలేరు.
ఏ నువ్వే చెప్పాలి కళ్ళు గురించి. మేము పొద్దున్న లేస్తే మా ఊర్రా, మా ఊర్లో ఎట్ట పోస్తే ఇట్టోడిసి అట్ట పోస్తాడు కాక మా రఘుపతి సార్ ఎట్ట పోస్తాడు అనుకున్నావు, రఘుపతి సార్ ఎట్ట పోస్తాడు అనుకున్నావు.
మీ ఊర్లో మరి మీ ఊర్లో అట్ట మరి ఆయన కన్నా తాగు, మా ఆయన కన్నా తాగు.
స్విచ్ ఆఫ్ అయిపోతాం. లేరా లేరా ఒక్క సీసా తాగి స్విచ్ ఆఫ్ అయితే ఏం మంచిరా నువ్వు?
పొద్దుగాల అన్నం తింటానా?
రేపు పిల్ల పిల్ల అంటే తాగుతావురా ఒక్క సీసా తాగండి. ఆ కళ్ళే తాగి స్విచ్ ఆఫ్ అయినా రేపు మందా తేడా తాగుతావు ఇక మరి.
నీతోని కష్టమే నిజంగానే. నీకు ఇదే తాగలేకపోతురు.
ఏ లేదు, మనం మూడు ఐదు ఆరు సీసాలు తాగగలం. ఒక్క సీసాకి స్విచ్ ఆఫ్ చేసినాం అంటే లేవు కలిపినాం.
ఆ ఏం కలిపి ఫ్రెష్ కళ్ళు
ఊర్లోనే స్వచ్ఛ కళ్ళు దొరుకుతాయి నీకు అంటే.
ఎందుకు మన మన మా వాళ్ళే తాగలేకిస్తారు.
పోదాం పాడి కాదు.
నేను పోతారా?
అయ్యప్ప.
ఏ పోరు, వెళ్ళిపోరు. నేను మీతో
ఏందా బొద్దునంతే.
ఏ పో పోయి వీళ్ళు పోయిర్రా. ఈ యొక్క దరిద్రం పోయింది సెట్టింగ్. ఈ బాడుకోవాలి మళ్ళా రావద్దు దేవుడా.
జాను
ఏంది బే?
ఆ, ఆ, దా, ఆ, ఉంది దా.
ఉందా కళ్ళు?
కళ్ళుకొచ్చింది ఎవడు?
ఏం కావాలి కల్లా?
ఏయ్, ఏం కల్లా సార్ కంపోని కల్లా వస్తారు నీకు.
ఆ కళ్ళు తాగితేనే నువ్వు.
పోరు షాప్ కాడ మీరు ఎలా కొడుతున్నారు? స్పీడ్ ఎలా కొడుతున్నారు మీరు?